ఒకవైపు చెల్లెలి పెళ్ళిళ్ళు మిస్ అవుతుంది, ఇంకొక వైపు రెండు వారాల తర్వాత హౌస్లో ఉన్న ఎమోషన్స్ని మిస్ అవుతుంది. ఇక ఇలా ఇవన్నిటిని గుర్తు చేసుకుంటూ తనుజ అయితే చాలా ఎమోషనల్గా ఉంది. ఇక అది మాత్రమే కాకుండా కళ్యాణ్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ కనిపిస్తూ ఉంది. ఇక ఉన్న రెండు వారాల తర్వాత అయితే ఇంకా ఏమీ ఉండదు. ఇక హౌస్ లోపల నుండి వెళ్ళిపోవడమే పని ఉంటుంది. ఇంకా ఈ వారంలో ఎవరైనా వెళ్ళిపోవచ్చు అన్న కాన్సెప్ట్లో అయితే ఉన్నారు వీరిద్దరు. ఇక ఈ భాగంగానే కళ్యాణ్ తనుజలు ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక వాష్రూమ్లో తనుజ అయితే తన హెయిర్ స్ట్రైట్ చేసుకుంటూ ఉంటుంది. కళ్యాణ్ వైపు చూస్తూ ఉన్నప్పటికీ కూడా కళ్యాణ్ అయితే ఆ విషయాన్ని అబ్జర్వ్ చేయడు. అయితే తను తనుజాని ఎంత చూస్తుంటే అంత ఎమోషనల్ ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు. ఎంతైనా తను ఒక సెలబ్రిటీ. సెలబ్రిటీస్కి రెస్పెక్ట్ ఇవ్వడంలో ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు కళ్యాణ్. ఇకపోతే హౌస్లో ఇంకా మూడు వారాలు మాత్రమే మిగిలి ఉండడంతో చాలా బాధపడుతూ ఉన్నాడు. ఇక అలానే బెడ్రూమ్ దగ్గర కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ అయితే కళ్ళను తుడుచుకుంటూ ఉంటారు. ఇక హౌస్ నుండి వెనక నుండి సుమన్ అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే తుడుచుకుంటూ తన దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవుతాడు. మరోవైపు రీతు అయితే రెడీ అవుతూ కెమెరాతో మాట్లాడుతూ ఫన్ చేస్తూ ఉంటుంది.